Pushpa నుంచి 2 సాంగ్స్ రిలీజ్ అయినా కానీ బయ్యర్లు కొనడానికి ఎవరు రావట్లేదు. ఒకవేళ బయ్యర్లు ఎవరు రాకపోతే పుష్ప సినిమాని మైత్రి మూవీస్ వాళ్ళు తక్కువ రేట్కే అమ్మి రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ బయ్యర్ రాకపోతే పోస్ట్పోండ్ అవుతుంది అంటున్నారు. సో హాయ్ అండి అందరికీ. సో నేను ఇందాక ఒక ఛానల్లో చూశాను, ఏంటంటే తను పుష్ప 2 గురించి ఒక వీడియో మాట్లాడి పెట్టిండు. ఆగస్ట్ 15 కూడా రిలీజ్ అవుతుందో లేదో అని ఒక వీడియో పెట్టాడు. ఏంటంటే పుష్ప నుంచి 2 సాంగ్స్ రిలీజ్ అయినా కానీ బయ్యర్లు కొనడానికి ఎవరు రావట్లేదు. ఒకవేళ బయ్యర్లు ఎవరు రాకపోతే పుష్ప సినిమాని మైత్రి మూవీస్ వాళ్ళు తక్కువ రేట్కే అమ్మి రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ బయ్యర్ రాకపోతే పోస్ట్పోండ్ అవుతుంది అంటున్నారు. మళ్ళా టైటిల్లో దరిద్రం అని పెట్టి సో బ్యాక్గ్రౌండ్లో వీడియో మాట్లాడింది చూడండి.
ఉంది. కాకపోతే ఈ సినిమాని థియేటర్లో రిలీజ్ చేయాలంటే ఒక బయ్యర్ డిస్ట్రిబ్యూటర్ కొనుక్కోవాలి కదా. వాళ్ళెవరూ పుష్ప 2ని కొనడానికి అయితే ముందుకు రావడం లేదట.
ఎవరు ముందుకు రావట్లేదంట. లాస్ట్ టైం అంటే పుష్ప అంతా కలెక్ట్ చేయలేదు కాబట్టి బయ్యర్లు ఎవరు, డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కొనడానికి ముందుకు రావట్లేదంట. పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ కూడా ఉందంట.
200 కోట్లు 300 కోట్లు అని చాలా భారీ రేట్లు చెప్తున్నారంట. ఈ రేట్లు చూసి బయ్యర్లందరూ కూడా భయపడిపోయి అంత రేట్లు అయితే మేము పుష్ప 2ని కొనుక్కోలేము.
అంటే మైత్రి మూవీస్ వాళ్ళంట ఎంతో కొంత తగ్గించి డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చి తక్కువ రేటుకే అమ్మేసి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని అంటుండు.
రిలీజ్ చేస్తే టైంకి ఆగస్ట్ 15 థియేటర్స్లోకి వస్తుంది, లేదు అంటే మళ్ళీ పోస్ట్పోన్ అవ్వచ్చు బిజినెస్ జరగకపోతే.
అరే నీకు తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడు. నీకు ఎవరు చెప్పారు అసలు బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కొనడానికి రావట్లేదని అసలు నీకు తెలుసా? అంటే నీకు ఏదో మ్యాటర్ ఉంది కదా, తన మీద ట్రోల్ అవుతుంది కదా, ఏది పడితే అది పెడదామని కాదు. కరెక్ట్ మ్యాటర్ పెట్టు, కనుక్కొని పెట్టు. అసలు ఇండియాలో జరగనంత బిజినెస్ జరుగుతుంది దానికి. ఇంకోటి ఏంటంటే ఏ సినిమాకైనా సాంగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పుష్పలో వచ్చేసి 2 సాంగ్స్ రిలీజ్ అయినాయి. ఇప్పుడు 12 దేశాల్లో ట్రెండింగ్లో ఉంది సాంగ్స్. ఓకే, నువ్వు ఏ విషయంలో అట్లా మాట్లాడుతున్నావు? ఇంకోటంట బయ్యర్లు రావట్లేదంట, ఒక మామూలుగా ఉండదని పెట్టుకున్నావు. సో అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పెట్టుకుంటే ఎట్లా పెట్టుకున్నావు? సో అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పెట్టుకుంటే ఎట్లుంటుందో అది కూడా చూపిస్తాం నీకు. నువ్వు కంటెంట్ మాట్లాడు, టాపిక్ మాట్లాడు. ఎవరన్నా ఇప్పుడు ఒక సినిమా గురించి కానీ ఒక హీరో గురించి మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. నువ్వు మాట్లాడేదే కానీ మ్యాటర్ తెలుసుకొని మాట్లాడు. దరిద్రం మళ్ళీ దానికి ఏం పెట్టిండంటే దరిద్రం అని పైన పెట్టి పుష్ప 2 పోస్టర్ పెట్టి పెట్టిండు. నీకు చెప్పిరా మైత్రి మూవీస్ వాళ్ళు మాకు బయ్యర్లు రావట్లేదని నీకు చెప్పిరా ఎవరన్నా? సో నీకు అంటే బన్నీ గారి మీద ట్రోల్స్ అవుతుంది కదా, మాట్లాడితే నీకు రీచ్ వస్తుంది కానీ మాట్లాడు, కంటెంట్ తీసుకొని మాట్లాడు. సో నువ్వు చెప్పిన ఒక మామూలుగా ఉండదు చెప్పిన మేము కూడా ఎట్లుంటుందో మేము చూపిస్తాం అల్లు అర్జున్ ఫ్యాన్స్ నీకు.
కామెంట్ పెడతారు. నువ్వు ఖచ్చితంగా జవాబు ఇవ్వాలి, ఆ వీడియోకి వివరణ ఇవ్వాలి. నీకు ఎవరు చెప్పిర్రు ఆ మ్యాటర్? నీ డిస్ట్రిబ్యూటర్ రావట్లేదని డిస్ట్రిబ్యూటర్ నుంచి చెప్పిర్రా, లేకుంటే అల్లు అర్జున్ సార్ టీం నుంచి వచ్చిందా, మైత్రి టీం నుంచి వచ్చిందా, లేకుంటే ఎవరైనా ఆర్టిస్టులు చెప్పారా, లేకుంటే నటించేటోళ్ళు చెప్పారా? నువ్వు చెప్పాలి ఖచ్చితంగా. నువ్వు ఎలా చెప్తావు ఆ విషయం? అసలు నీకు తెలుసా బయ్యర్లో రావట్లేదని? సో ఇండియాలోనే the next level business, next level ట్రెండింగ్లో ఉంది పుష్ప 2 రిలీజ్ కోసం. మనమే కాదు, ఈగర్లీగా ప్రతి ఇండస్ట్రీ నుంచి ప్రతి దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే పుష్ప ద్వారా national award winner iconic star Allu Arjun నుంచి వస్తున్న నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత వస్తున్న సినిమా. ఇంకోటి ఏంటంటే పుష్ప అనేది ఎంత ట్రెండ్ చేసిందో సాంగ్స్ కానీ, సో దాని ద్వారా బాగా క్రేజ్ వచ్చింది అందరికీ. అన్ని దేశాల్లో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఏ మాట పట్టుకుని అలా అంటావు? సో నువ్వు దానికి ఖచ్చితంగా జవాబు ఇవ్వాలి. సో దీంట్లో స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను, కామెంట్ చేయాలి. ఏది పడితే అది మాట్లాడేసాను. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏందో మేము కూడా మామూలుగా ఉండదని పెట్టుకున్నాం, మేము కూడా మామూలుగా ఉండదని చూపిస్తాం నీకు. సరే, కొన్ని కొన్ని ఖచ్చితంగా నీ మీద వీడియోలు వస్తూనే ఉంటాయి. నువ్వు జవాబు ఇచ్చే వరకు ఖచ్చితంగా నీ మీద వీడియోలు చేస్తున్నావు. సో హాయ్ అండి అందరు అల్లు అర్జున్ ఫ్యాన్స్. సో దీంట్లో ఈ వీడియో చూడండి. సో వీడు ఇలా వీడియోలు పెడుతున్నాడో ఖచ్చితంగా నువ్వు దానికి సమాధానం చెప్పాలి. నీకు మాట్లాడే హక్కు ఉంది, కాదనట్లేదు. నిజం తెలుసుకొని మాట్లాడే హక్కు ఉంది, కానీ ఇట్లా అబద్ధాన్ని ప్రచారం చేసే హక్కు నీకు లేదు. సో ఖచ్చితంగా దాని మీద నువ్వు వివరణ ఇవ్వాలి. So thank you brother. So మళ్ళీ ఇంకో కంటెంట్తో మీ ముందుకు వస్తాను. బాయ్.